ఆ బాలుడు మహదానందంతో ఇంటికి వచ్చి తల్లితో జరిగిందంతా చెప్పాడు. భాగ్యవతి తన తప్పిదాన్ని గ్రహించి కేదారేశ్వర స్వామి వారి యొక్క క్షమాపణలు చెప్పుకొని భక్తితో కేదార వ్రతాన్ని చేసింది. కేదారనాథుని అనుగ్రహం వల్ల ఆమె భర్త మందీమార్భరంతో వచ్చి ఆమెను కుమారుని రాజధానికి తీసుకువెళ్ళాడు. భాగ్యవతి ప్రతి సంవత్సరం కూడా కేదార వ్రతాన్ని చేస్తూ శివానుగ్రహం పొంది సుఖశాంతులతో సర్వ సౌభాగ్యాలను సంపదలతో కలకాలంగా గడిపింది. గౌతమ మహర్షి పార్వతీ ఉద్దేశించిన ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి కేదారేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం ఎల్లవేళ ఎటువంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించి చివరకు శివ సాన్నిధ్యం పొందుతారు. శ్రీ స్కాంద పురాణ శ్రీ కేదారేశ్వర స్వామి సమాప్తం. గంధమాఘ్రే సర్వదేవానాం ధూపోయం పృథుగహితం పరిమళ భరతోపమాఘ్రాభ్యామదాక్షాత్ దీపం దర్శయామి. దేవదోపానంతరం శుద్ధాచమనీయం దర్శయామి.
మరి ఇందాక మామూలుగా తీసే ఎడిట్.
వాన్ పదవాన్ భవతే చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పదాం భవతి. ఓం ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతే. అగ్నిర్వా అగ్నిర్వాజం ఏ వేద ఆయతనవాన్ భవతే. ఆపో వా అగ్నిర్వాయతనం ఆయతనవాన్ భవతే. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతే. వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతే. యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతే. ఆపైవ వాయోరాయతనం ఆయతనవాన్ భవతే. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతే. అథైవ వసన్నావతినాయతనం ఆయతనవాన్ భవతే. యో పశ్యపతి ఆయతనం వేద ఆయతనవాన్ భవతే. ఆపో పశ్యపతి ఆయతనం ఆయతనవాన్ భవతే. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతే. చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతే. యచ్చంద్రమాయతనం వేద ఆయతనవాన్ భవతే. ఆపో చంద్రమాయతనం ఆయతనవాన్ భవతే. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతే. నక్షత్రాణి అపామాయతనం ఆయతనవాన్ భవతే. యో నక్షత్రామాయతనం వేద ఆయతనవాన్ భవతే. ఆపో why నక్షత్రామాయతనం ఆయతనవాన్ భవతే. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతే. వర్జన్యోమాపామాయతనం ఆయతనవాన్ భవతే. యో వర్జన్యో వస్యాతయనం వేద ఆయతనవాన్ భవతే. ఆపో వజ్రస్య ఆయతనం ఆయతనవాన్ భవతే. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి సంవత్సరో వా ఆపాయతనం ఆయతనవాన్ భవతి యో సంవత్సరోయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై సంవత్సరోయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యో పోస్తత ప్రతిష్టతం వేద యో ప్రతిష్టతే. ఓం రాజాదిరాజాయ ప్రసన్నదాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరోర్నమః. అంతఃసరతభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞత్వం వషత్కారస్త్వమింద్రత్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తద ఆపో జ్యోతిరదామృతం బ్రహ్మ భూర్భువస్వరం ఈశానः సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాదిబ్రహ్మణోదిబ్రహ్మా శివో మే అస్తు సదాశివం. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతః ప్రచోదయాత్. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. కళ్ళగద్దులను సోమవారం పాదాల దగ్గర తీసండి. పాపాని జన్మాంతర కృతాని జాతాని దాన ప్రదక్షిణం చ ప్రదక్షిణం పదే పదే పాపహం పాపకర్మహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సలాన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ భావేన రక్ష రక్ష పరమేశ్వర కేదారేశ్వర స్వామినే నమః. ఆత్మరక్ష నమస్కారం సమర్పయామి. కళ్ళగద్దులను సోమవారం పాదాల దగ్గర తీసండి. అమ్మ మీరు మోకాళ్ళ మీద నమస్కారం చేయండి. అయ్యా మీరు సాష్టాంగ నమస్కారం చేయండి. అయ్యా వీలైతే ఇక్కడ నమస్కారం చేసుకోండి. సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్నగతమాత్రార్థం పుష్పాక్షితాం సమర్పయామి. నీళ్ళు పాదయోః సమర్పయామి. హస్తయోః సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి స్నానం ఆపోయిష్టామయోవః దానబుద్ధ్యదాసమహేరణయక్షతే యవస్ముతమర్ధాతస్య వాజేతనः ఉదరస్మరంగమాయక్షతుద ఆబోధనాదోదకస్నానాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అమ్మవారికి పుష్పాన్ని వేసేసండి. ఆభరణంగా వస్త్రాన్ని ఇస్తున్నట్టుగా. అభి వస్త్రాశ్రితమా పూజమానవచంద్ర భర్తవే నమః హిరణ్య భర్తవే నమః దేవతమ వస్త్రం సమర్పయామి. యజ్ఞాపవేదం బ్రహ్మం పవిత్రం ప్రజాపతిస్థితం రజత్ ఆయుషమగ్రమృతమం బ్రహ్మ యజ్ఞాపవేదం బలమస్తు తేజః యజ్ఞాపవేదం సమర్పయామి. ఆభరణం అక్షంతలు వేయండి. ఆభరణం సమర్పయామి. గంధంలో పుష్పం స్వామి దూర్వారం సుధమద్రత్వమే అలంకరణార్థ పుష్పాక్షితాం సమర్పయామి. ఈసారి తల్లి కుంకుమ మధ్యలో పెట్టుకుని కుంకుమ పూజ చేస్తున్నాడు. ఓం దుర్గాయ మాత ఓం గౌరీదేవి అని అనుకుంటే పూజ చేస్తున్నాడు.
ఓం గౌరీదేవ్యే నమః. ఓం దుర్గాయ నమః. ఓం శివాయ నమః. మహాలక్ష్మీ నమః. మహాగౌర్యే నమః. ఓం చండికాయ నమః. సర్వజ్ఞాన నమః. సర్వలోకేశ నమః. సర్వకర్మఫలప్రద నమః. సర్వతీర్థాయ నమః. పుణ్యాయ నమః. దేవయాయ నమః. అయోనిజాయ నమః. భూమిజాయ నమః. నిర్గుణాయ నమః. ఆధారాయ నమః. అణీశ్వరాయ నమః. నిర్గుణ నిరాకారాయ నమః. సర్వకర్మవర్ధనే నమః. సర్వలోకప్రియ నమః. వాణ్యే నమః. సర్వవిద్యాదేవత నమః. ఓం పార్వత్యే నమః. దేవమాత్రే నమః. వనీసాయ నమః. విద్యావాదనే నమః. తేజోవత్యే నమః. మహామాత్రే నమః. కోటి సూర్య సమప్రభాయ నమః. దేవతాయ నమః. వన్యరూపాయ నమః. ససోదేశ నమః. వన్యరూపణ్య నమః. గుణత్రమయ నమః. గుణమధ్యాయ నమః. గుణత్రమధ్య నమః. కర్మజ్ఞానప్రదాయ నమః. కాంతాయ నమః. సర్వసంహారకారణ్య నమః. ధర్మజ్ఞాన నమః. ధర్మనిష్టాయ నమః. సర్వకర్మవర్జిత నమః. కామాక్షే నమః. కామహంత్రే నమః. కామక్రోధవర్జిత నమః. శాంకర్యే నమః. శాంభవే నమః. శాంతాయ నమః. చంద్రసూరాఘ్నిలోచన నమః. సుజనాయ నమః. జయభూమిష్టాయ నమః. జాహ్నవే నమః. జనపూజిత నమః. శాస్త్రాయ నమః. శాస్త్రమయ నమః. నిత్యాయ నమః. శుభాయ నమః. చంద్రార్ధమస్తిక నమః. భారత్య నమః. బ్రాహ్మణ్య నమః. కల్పాయ నమః. కరాళ్య నమః. కృష్ణమంగళాయ నమః. బ్రాహ్మ్య నమః. నారాయణ్య నమః. రౌద్రాయ నమః. చంద్రామృతప్రద నమః. జ్యేష్ఠాయ నమః. ఇందిరాయ నమః. నమః. యోగిధ్యేయాయ నమః. తపస్వినే నమః. జ్ఞానరూపాయ నమః. నిరాకారాయ నమః. భక్తాభీష్టబలప్రద నమః. భూతాత్మకే నమః. భూతమాత్రే నమః. భూతేశాయ నమః. భూతధారణ్య నమః. స్వదానారమజ్జగద నమః. షడాధారవర్ధిన్య నమః. మోహితాయ నమః. శుభనాయ నమః. శుభాయ నమః. సూక్ష్మాయ నమః. మాత్ర నమః. నిరాళాస నమః. నిమగ్న నమః. నీలాసంచవోక్ష నివేదయామృతమస్త్వమృతవదానవస్తైసార్యవచనం ప్రాణాయ స్వాహ, అవానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ముదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మళ్ళీ పాలల దగ్గర నీళ్ళండి. మధ్య మధ్యామర్పయామస్తా వృక్షాళ పాద వృక్షాళ శుద్ధాన్ని తాంబూలం పూగే స్ప్రై కర్పవర్ణాగవల్లి దత్తరంగ సమాప్తం. తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. తాంబూల ద్రవణానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అలా పెట్టేసాను తాంబూలం.
ఇక్కడ పట్టుకుని దండం
అలా పెట్టేసాను. ఈ పళ్ళు పెట్టేసాను, రెండు పళ్ళు పెట్టేసాను, రెండు పళ్ళు పెట్టేసాను. సమస్త సన్మంగళాన్ని భవంతావహి సమస్త దేవతాభ్యో నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ గౌరీ దేవతావాహయామి. శ్రీ ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. ఇక్కడ ఒక నీళ్ళు చూపుతారండి కింద. మంగళం దేవం త్రైలోక్యం దేవరాహం భక్తాయ ప్రవేచ్చామి దేహమే పరమాత్మనే తాహి మాం నరకభ్యోరా దివ్య జ్యోతిర్మోస్తుతే. అఖండ దేవారాధనం కృత్వా గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద వడ్డీగాసులవాడ గోవింద గోవింద. రెండు అక్షతల పుష్పాలు వేసి నమస్కారం. శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ విద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వెంకటనారాయణ స్వామి దేవత పూజాం కర్మ కరిష్యామి.